చెరువుమరవ వాండ్లపల్లి గ్రామ సోదరి సోదరిమణులకు, అదేవిధంగా వేరే ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి వడ్డెరకుల సోదర సోదరిమణులకు, తలుపుల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. వక్తలందరూ చెప్తా వస్తా ఉన్నారు మూడు వందల యాభై అని, రెండు వందల యాభై అని, నాలుగు వందలు అని చెప్పేసి. కానీ చెరువుమొర వాండ్లపల్లిలో మామూలుగా కార్లు వచ్చేది కాదు. మొదట ఆడ దిగి జీప్ ఎక్కువచ్చేవాళ్ళం. ఇట్లా జీప్ ఎక్కువ వచ్చినా కూడా ఈడంతా పది మంది కూడా ఉండేవాళ్ళు కాదు ఊర్లోకి వస్తే. ఎప్పుడు కూడా ఆదరణ మాకు దొరకలా తెలుగుదేశం పార్టీకి. మొదటిసారిగా ఈ రకమైనటువంటి ఆదరణ, అపూర్వమైన స్వాగతం ఇచ్చినటువంటి వడ్డెర కుల సోదరులకి, చెరువుమొర వాండ్లపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాల కాలం అయిపోయినాక ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టినాడు క్లాస్ వార్ అని చెప్పేసి. మా వాళ్ళు చదువు వచ్చిన వాళ్ళు తక్కువ ఉన్నట్టున్నారు, ఇక్కడంతా కష్టపడే వాళ్ళే. క్లాస్ వార్ అంటే పేదలకు పెత్తందారులకు యుద్ధం అని మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడో కానీ మన నియోజకవర్గంలో అయితే ఇది పేదలకు పెత్తందారులకు ఖచ్చితంగా యుద్ధమే అని చెప్పి మీరు అందరూ గ్రహించుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఒకసారి గమనిస్తే, ఒకసారి అయితే నేను పొరపాటు చేసి ఎన్నిక పోగొట్టిన, అది చాలా ఖరీదైనటువంటి ఎన్నిక అయిపోయింది. దాని తర్వాత ఏదో ఒక వేవ్ వచ్చింది, రకరకాలైనటువంటి ప్రబోల ప్రలోభాలకు గురైనారు, ఒక ఛాన్స్ అని చెప్పేసి ప్రలోభాలకు గురైనారు పేద ప్రజలందరూ కూడా. ఏదో అపూర్వకమైనటువంటి పరిపాలన అందిస్తారని భ్రమల్లో పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకున్నారు. తీరా చూస్తే ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ పేదవాడి జీవితంలో కూడా కొత్తదనం కానీ, కొత్త ఉత్సాహం కానీ, సమస్యల పరిష్కారం కానీ, సంక్షేమం కానీ అందినటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉన్నాయంటే ఎక్కడ కూడా లేదు. ప్రత్యేకించి మొదటిగా దెబ్బతీసిండేది ఎవరిని అంటే వడ్డెర కులానే దెబ్బతీసినాడు. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ శాతము వడ్డెర్లు, తర్వాత ముస్లిం సోదరులు ఎక్కువ ఉన్నారు. ఈ రెండు కమ్యూనిటీస్ని కూడా దెబ్బ కొట్టేటువంటి పరిస్థితి ఇసుక దొరకకుండా మొదట్లో పెట్టినాడు. కొన్ని రోజుల పాటు పనే దొరకనటువంటి పరిస్థితి. తదుపరి కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు అసలు ఇండ్ల పని అనేది జరిగినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు.
ఇంకా కొద్దిమంది ఆడవాళ్ళు పట్టణ ప్రాంతంలో చూస్తే నిరుపేద కుటుంబాలు, భార్య ఏమో వడలేసుకుంటుంది, భర్త ఏమో భవన నిర్మాణ కార్మికుడు ఉంటున్నాడు, పని చేద్దామంటే వాళ్ళకి లేదు.
అది కొడతా లేకపోతే నీకు
పోయేసి అమ్మఒడి వస్తుందమ్మా అని వడలు వడలాయమని అడిగితే అమ్మఒడి వస్తుంది, మాకు పద్దెనిమిది పదమూడు వేలు వస్తుంది అని చెప్పి చెప్తుంది. మరి బాగున్నావేమ్మా అంటే ఎట్లా బాగుంటామంటే ఇంకేమ్మా పదమూడు వేలు వస్తుంది అంటే ఏం చేయాలా, నూనె రేటు పెరిగింది, శనగపిండి రేటు పెరిగింది, గ్యాస్ రేటు పెరిగింది, అన్నీ పెరిగినాయి. మా ఆయనకేమో పని తగ్గిపోయింది, మా ఆయన భవన నిర్మాణ కార్మికుడు, పక్కన ఆడ మొలకల చెరువు పోతాండే, ఆడ కూడా ఎప్పుడో వారంలో ఒక రోజు పని దొరుకుతుంది, మిగతా రోజుల్లో పని దొరకదు.
వెనకాల తీస్తాం వీడియో.
అక్కడ పోయే ఆదాయము, ఇవి పెరిగిండే రేట్లు, రూపాయికి నాలుగు వడలు ఇస్తా అంటే ఇప్పుడు మూడు వడలు ఇచ్చేసి ఎందో అక్కడికక్కడే నడుపుకుంటా అనేటువంటి పరిస్థితి.
వెనకాల వెనకాల
ఇవన్నీ వాస్తవాలు కాదు, ఆడవాళ్ళకి బాగా తెలుసు. అంటే పేదవాడు మరింత పేదవాడుగానే ఉండిపోతున్నాడు కానీ ఎక్కడా వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా లేవు అనేది వాస్తవం అని మీరందరూ కూడా గ్రహించుకోండి.
కొంచెం ఆగండి, పోతాం.
అంతేకాకుండా పిల్లలు చదువుకునేటువంటి పిల్లలు ఈరోజు బీసీ హాస్టల్లోకి పోతే అన్నం కూడా సరిగా పెట్టినటువంటి పరిస్థితి.
లేదా
ఎందుకు పెడతాడు వాడు? పెట్టేవానికి ఏదైనా లెక్కిస్తే కదా. వాడు పస్తుండి వీళ్ళకి భూ పెట్టాలంటే ఎవడు పెట్టడు, వానికి ఎప్పుడు బిల్లులు వస్తాయో తెలీదు. ఇంకా చిక్కీ అని చెప్పి మామ చిక్కీ ఇస్తాడు, జగన్మామ చిక్కీ ఇస్తాడు, జగన్మామ చిక్కీ ఇస్తాడని ఎక్కువ భాగము బీసీలు, ఎస్సీ, ఎస్టీలు వీళ్ళే హాస్టల్లో ఉండి చదువుకుంటాండేది. ఇటువంటి పిల్లలకి చదువు కూడా దుర్భరమైనటువంటి పరిస్థితి లేక నెట్టేసిండేది ఎవరంటే జగన్మామ. ఈ రోజున పెన్షన్లు చాలా మంది గ్రామాల్లోకి వచ్చినప్పుడు అడుగుతా అంటే చెప్తా ఉన్నారు, పెన్షన్ రాలేదు స్వామి అని చెప్పేసి. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒంటరి మహిళల్ని కూడా గుర్తించి ఇంట్లో రెండు పెన్షన్లు కూడా ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. ఇల్లు కట్టుకోవాలంటే హౌసింగ్ స్కీమ్లో పెద్ద ఎత్తున ఇల్లు ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. ఈ రోజున సెంటు భూమి ఇస్తా అంటున్నాడు కానీ సెంటు భూమి పేరు మీద మీ తలుపుల మండలంలో హెడ్ క్వార్టర్స్లో చూస్తే ఈ రోజున పాత్రికేయ మిత్రులకు ఇంటి స్థలాలు ఇస్తారని చెప్పేసి ఒక నెపంతో మూడున్నర ఎకరా భూమి, ఖరీదైనటువంటి భూమి వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్ద రేట్లు కొట్టేసేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎక్కడ పేదవాడికి రాదు. ఇది పాత్రికేయుల పేరేమో పాత్రికేయులు, ఉండే నాలుగురు పాత్రికేయులకి మూడున్నర ఎకరా అంటే ఒక్కోడు వాడికి నిజంగా ఇచ్చిన ఒక ఎకరాలు ఇల్లు కడతాడేమో వాడు ఎవడన్నా కట్టలేడు, ఇల్లు కొట్టేసే ప్రోగ్రాం పెట్టినారు.
లేరా?
లేదు, రెడీ అవుతుందట.
ఈ రకమైనటువంటి పద్ధతుల్లో వాళ్ళు మళ్ళీ అవకాశం ఉంటుందో లేదో, ఒకవేళ ఇప్పుడేమైనా ఇది పెద్ద ఎత్తున డబ్బు వస్తే మళ్ళీ ఆ డబ్బును ఏదన్నా ఖర్చు పెట్టి మళ్ళీ అధికారంలోకి రావాలనే తాపత్రయం తప్పితే పేదవాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలా, పేదవాళ్ళకి ఇల్లు ఉండాలా, పేదవాడికి తిండికి జరగాల, పేదవాడికి బట్ట జరగాలనే ఆలోచన ఎక్కడ కూడా లేదు ఈ ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి పెద్దలకు కానీ, మీ మండలంలో ఉన్నటువంటి ఆ పార్టీకి చెందినటువంటి నాయకులకు కానీ అది వాస్తవమా కాదా మీరు ఒక్కసారి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతాను.
కరెక్టే,
అంతేకాకుండా ఈరోజు చెప్తా ఉన్నారు, మీ మండలం ఒక ప్రత్యేకమైనటువంటి
అది గ్యారంటీ గ్యారంటీ ఇది. అంటే నా కొడుకే పార్టీలో
సార్ తెలుగుదేశం చెప్తే ఏది రా సార్,
మీ మీ మండలంలో
ఇంకో
తెలుగుదేశం చెప్తే ఏది రా సార్, తెలుగుదేశం వచ్చేది సార్ తలకొచ్చి పోతా.
ఒక ప్రత్యేకమైన పరిస్థితి ఉంది.
ఏమయ్యా?
మీ మండలంలో ప్రత్యేకమైన పరిస్థితి ఏమంటే రెండు రకాల బలాలు ఉంటాయి. ఒకటి ప్రజాబలం, రెండోది అధికార ధన బలం. ఈ రెండు ఉంటాయి. ప్రజాబలం అయితే నిరంతరం మనకే ఉంటూ వస్తుంది ఈ మండలంలో. పేదవాళ్ళు ఎక్కువ ఉండేటువంటి మండలం ఇది. వడ్డెర్లు, ఏకిలోళ్ళు, పట్ర కులస్తులు పట్ర కులస్తులు తక్కువ ఉన్నారు కానీ మిగతా చిన్న చిన్న కులాలు ఎస్సీలు, ఎస్టీలు, అదే రకంగా చాకలి మంగళోళ్ళు, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న వాళ్ళంతా మన దగ్గర ఉన్నారు, మన ఓటర్స్. మన బలహీనత ఇందాక చెప్పినాడు ఆయన, డబ్బులు ఇస్తానే బెండ్ అవుతారనేది ఇంతకుముందు ఉండేది కాదు. మొన్న కూడా మీరందరూ కూడా వాటి ప్రలోభాలకు లోనైనా రెండు వేల పద్నాలుగు ఎన్నికను ఒకసారి చూస్తే వాళ్ళు అత్యంత అవినీతిపరమైనటువంటి ఎన్నిక చేసినా కూడా వాళ్ళకు వచ్చిండే ఓట్లు ఇరవై ఆరు. ఆ రోజున మనం ఓట్లదైతే నేనైతే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టలే, అది అది నాకు కూడా బాధ్యత ఉంది ఆ తప్పులో. మొదటి ముద్దాయి నేనే దాంట్లో. ఆ రోజు నేను కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టింటే ఇరవై ఆరు ఓట్లు కదా కదా రెండున్నర ఓటు కూడా మెజార్టీ రాదు వాళ్ళకి. మొన్న ఎలక్షన్స్లో అత్యధికంగా ఓట్లు మెజార్టీ వచ్చినాయి. ఈరోజు ఒక కలర్ ఏమి ఇస్తున్నారంటే మీరందరూ వాస్తవాలకి రండి, వాళ్ళ డబ్బు పనిచేసి కాదు, వాళ్ళ కులం పనిచేసి కాదు, మనలో మనకు ఐక్యత లోపించి రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో నేను చేసిన తప్పుకు వచ్చినటువంటి రాజకీయ మార్పుల్లో భాగంగా ఎన్నికలు నిర్వహించుకోవడంలో మనము సక్రమైన పద్ధతిలో ఎన్నికలు నిర్వహించుకోలేకపోయినాము, ప్రజల దగ్గరికి పోలేకపోయినాము, ప్రజలకు సంక్షేమ ఫలాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ అందిస్తూ కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేసినాము. కనీసం కమిటీలు వేసుకోలేకుండా, బూత్ కమిటీలు వేసుకోకుండా కూడా రాజకీయాలు చేసినాం. మా నాయకులు కూడా ఇప్పటికైనా కొంచెము అప్రమత్తంగా ఉంటే మేలు. మేము తెల్లారుజామున ఐదున్నరకు లేచి గంగరాజన్న ఫోన్ చేస్తా అంటే ఇదేది రా సుట్టంరాలు పీడ అనుకుంటున్నాడు ఆయన. పెళ్ళాం దగ్గర వండుకుంటే లేచిరా లేచిరా అంటుంది అనుకుంటున్నాడు అనుకుంటున్నాడు గంగరాజన్న. పని చెయ్యి అని చెప్పేసి చెప్తాను. ఇది ఎందుకు చెప్తానంటే మనం తప్పుల నుంచి నేర్చుకోవాలి. ఇప్పుడు జీవితం అనేది మనం తప్పులు లేనివాడు ఎవడు లేడు. ఒకసారి తప్పు చేసిన తర్వాత ఆ తప్పుల నుంచి గ్రహించుకోవాలా, నేర్చుకోవాలా. ఆ తప్పు మళ్ళీ ఇంకొకసారి పునరావృతం కాకుండా మళ్ళీ ఇంకొకసారి చేయకుండా జీవితం గడిపేవాడు మనిషి. చేసిన తప్పును పదే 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 చేస్తా అంటే వాడు పశువు. మనం మనుషులకు మాదిరిగా బతుకుదామనే ఆలోచనతోనే, ఆ బాధతోనే మీ అందరినీ కూడా నేను పరిగెత్తించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు కూడా మీరు సహృదయంతో అర్థం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా ఏదైతే భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమం ఉందో ఇది ఆషామాషి కార్యక్రమం కాదు. మనం గతంలో ఏదైతే ఎన్నికలు నిర్వహించుకోవడంలో ఫెయిల్యూర్ అయినామో, విఫలమైనామో, ఆ విఫలం ఈసారి అవ్వకూడదనే ఆలోచనతోనే మిమ్మల్ని పరిగెత్తిస్తున్నాను, మీకు అలవాటు చేస్తున్నాము. ఇది చాలా కీలకమైనటువంటి అంశం అనేది కూడా మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున కొంతమంది నాయకులు పాపం ఇప్పటికీ తొడలు కొట్టుకుంటున్నారు, జబ్బలు కొట్టుకుంటున్నారు ప్రెస్ల ముందుకు వచ్చేసి.
మేము రెండు ఎలక్షన్లు గెలిపించేసినాం, ఇంకా ఎలక్షన్ మూడోది కూడా గెలిపిస్తాం, హ్యాట్రిక్ కొడతాం, బూట్రిక్ కొడతాం అని చెప్పి మాట్లాడుతున్నారు. ఈడ వాళ్ళు గెలిపించిండేది గెలిచిండేది ఏంది లేదు. ఒక ఎలక్షన్లో నేను గెలిపించినా రెండో ఎలక్షన్లో గ్యాలి గెలిపించింది అనుకుంటున్నారు. అది మేము చేసిన పనిమాల పనికి, అంతేగాని వాళ్ళ గొప్పతనం ఏంది లేదు. ఇది వాస్తవం, మీరు కూడా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మాట్లాడే మాటలకు, వాళ్ళ చేతలకి, వాళ్ళ చూపులకి, వాళ్ళకుండే డబ్బుకి, వాళ్ళు నిజంగా డబ్బు ఖర్చు పెట్టమంటే మీకు నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా మీకోసం డబ్బు ఖర్చు పెట్టినారా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు కూడా ఐదో సంవత్సరంలో కూడా అభ్యర్థి డబ్బులే పెడతారు కానీ వాళ్ళ సొంత డబ్బులు ఏం పెట్టరబ్బా, అది వాస్తవం, మీరు గుర్తుపెట్టుకోండి. అభ్యర్థి దగ్గర తెచ్చిన డబ్బే వాళ్ళు పెడతారు కానీ వాళ్ళ సొంత రూపాయి ఒక్కటి కూడా పోనీరు. వాళ్ళు కలర్ ఇచ్చుకుంటారు అంతే, దాంతో ఒరిగేది లేదు, పొరిగేది లేదు. ఈసారి ఎన్నిక అనేది నిజంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే నినాదం తీసుకున్నాడో ఇది పేదవాడికి పెత్తందారికి ఎన్నిక అని చెప్పేసి మన నియోజకవర్గంలో ఖచ్చితంగా పేదవాడికి పెత్తందారికి ఎన్నికగా ప్రతి ఒక్కరు తీసుకోమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఆ ఆలోచన ప్రతి నిత్యం కూడా మన ఒంట్లో ప్రవహిస్తుండాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అంతేగా చెరుమరు వాళ్ళ పల్లికి అదే చెప్తే మామూలుగా వస్తా అంటే ఆడ దిగుతా అంటే ఒక జీపు పాతది జీప్ ఎక్కేస్తా అంటే ఆ జీపులో నుంచి మీ ఊర్లోకి వస్తా అంటే మోట్లేకి ఆయమ్మ ఒక ఆయమ్మ పెద్ద ఆయమ్మ నిలబడింది, ఆయమ్మ ఆ నిలబడేసి దండ పెట్టుకొనేసి వెళ్ళిపోతా అంటే మామూలుగా ఎప్పుడు మనుషులు ఉండేవాళ్ళు కాదు. ఈసారి మనుషులు ఉండారు, ఈసారి గ్రామ ప్రజలు ఉండారు, వడ్డెర సోదరులు వచ్చినారు. ఈ చైతన్యమే మన జీవితాల్లో మార్పు తీసుకొచ్చేది. ఈ చైతన్యం వచ్చినప్పుడే మన జీవితాల్లో మనం మార్పు తెచ్చుకోగలుగుతామనేది వాస్తవం అనేది మీరు అందరూ గ్రహించుకోమని చెప్పేసి చెప్తా ఉన్నాను. భయపడితేనో, ప్రలోభపడితేనో, దేనికో ఒకదానికి లొంగితేనో ఒక్క కరెక్ట్గా నామినేషన్ నుంచి పోలింగ్ తేదీ వరకు ఎన్ని రోజులు ఉంటాయో ఎవరన్నా ఒకరు చెప్పండి. నలభై ఐదు రోజులు, ఆ రోజులు లేవులే. పదహైదు నుంచి ఇరవై రోజులు మ్యాక్సిమం టైం దొరుకుతుంది. ఈ ఇరవై రోజులు మనల్ని సాగే ముండా కొడుకులు ఐదేళ్ళు మనల్ని బానిసల మాదిరి చూస్తారు. ఆ ఇరవై ఏళ్ళు ఏమైనా భోంచేస్తామా అంటే వాడు ఏదో ఒక ఆ రోజు మీకు ప్రచారం వచ్చిన రోజు లెక్కిస్తాడు, క్వార్టర్ మంది ఇస్తాడు, పని జరుపుకుంటాడు. ఐదేళ్ల మన కుటుంబ జీవితాన్ని వాళ్ళకి అగ్రిమెంట్ చేసి ఇచ్చేదే మన ఓటు. ఇది గ్రహించండి ఫస్ట్. ఐదేళ్లు మన జీవితాన్ని శాసించేటువంటి శక్తి ఎదుటోనికి ఒక వాటర్ బాటిల్ మందుతోనో ఒక బిర్యానీతోనో పదహైదు రోజుల కోసము ఐదేళ్ళు పోయినప్పుడు మాట్లాడండి. ఈ రకమైనటువంటిదే ప్రచారంలో ప్రధానమైనటువంటి సింహభాగంగా ఉంటుందనేది వాస్తవం అని మీరు అందరూ గ్రహించుకోండి. మామూలుగా ఎలక్షన్లప్పుడు వచ్చేసి జీపులు ఎక్కేసి మందు ఆగి పూలు చల్లుకొని పటాకులు కొట్టుకొని పలకలు కొట్టుకొని తిరిగేదంతా ఏంది రాదు అంగు ఆర్భాటం తప్పితే. మనము మనుషులతో మాట్లాడితే వాళ్ళలో మార్పు వస్తుంది, వాళ్ళ ఆలోచన వస్తుంది, వాళ్ళ ఆలోచింపజేయండి, వాళ్ళని మీ మాటల ద్వారా ఆలోచింపజేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అంతేకాదు, ఏదైతే తలుపుల మండలంలో మొదలైందో ఈ చైతన్యం, ఇది ఇప్పుడిప్పుడే మొదలవుతుంది, ఇది ఇంకా ఆరంభం. ఇది వచ్చే పది పదిహేను రోజుల్లో ఈ నియోజకవర్గంలో అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు చూడనటువంటి కష్టతరమైనటువంటి ఎన్నిక ఎదుర్కోబోతోంది అనేది వాస్తవం అని మీ అందరికీ కూడా తెలియజెప్తున్నాను. దీనికి నాంది ఎందుకు పలికినారంటే ఒక కందికుంట ప్రసాద్ కాదు, ఒక తెలుగుదేశం పార్టీనే కాదు, పేదవాళ్ళలో బాధ ఉంది, పేదవాళ్ళలో మేము అన్యాయం అయిపోయినా మోసపోయినామనే ఆలోచన ఉంది, మార్పు రావాలనే బలమైనటువంటి వాంఛ ఉంది. ఇవన్నీ కలిసి జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి కావచ్చు, ఇప్పటి వరకు చూడనటువంటి కష్టమైనటువంటి ఎన్నిక ఎదుర్కోబోతాండది అనేది వాస్తవం అని మీరందరూ గ్రహించుకోండి. ఎవరైనా మిమ్మల్ని మభ్యపెట్టేసి అద్దద్దద్ద వచ్చేసి అని సోషల్ మీడియాలోనో ఇంకో దాంట్లోనో ఇంకో దాంట్లోనో మోసపూరితమైనటువంటి ప్రచారం చేస్తూ ఉంటారు. మీరు ఎవ్వరు నవ్వ నమ్మాల్సినటువంటి అవసరం లే. ఇందాక చెప్పినారు జొన్నా సూర్యనారాయణ ఎన్నిక గుర్తు తెచ్చుకోమని చెప్పేసి. జొన్నా సూర్యనారాయణ ఎన్నికే కాదు, ఇంతవరకు కదిరి చరిత్రలో రెండు ఉన్నాయి. ఒక చరిత్ర నాతోనే మొదలైంది అది. ఇంతవరకు ఒక పార్టీలో ఎవ్వడు కూడా కంటిన్యూగా ఎన్నికల్లో పోటీ చేసినటువంటి దాఖలాలు లేవు. ఏ పార్టీ కూడా వరుస క్రమంలో బీఫారాలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఓడినా గెలిచినా మీతోనే బతుకుదామని నిర్ణయం తీసుకొని నడిచినటువంటి నాయకుడు మీకు లేడు ఇంతవరకు. ఇరవై ఏళ్ళుగా నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత ఐదో ఎన్నికలు కూడా పోటీ చేయడానికి మీ ముందుకు వస్తానటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు లేదు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ ఈ నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి. అదే అంతకంటే మెరుగైనటువంటి రికార్డ్ ఏంటంటే ఈ నియోజకవర్గం ఆవిర్భావం నుంచి కూడా ఎప్పుడు తెచ్చుకోనటువంటి మెజారిటీ మనం తెచ్చుకోగలిగితేనే మన బతుకు ఏదన్నా ఒక అర్థం ఉంటుందనేది మీరు అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ, నాయకులు కూడా అదే రకమైనటువంటి ఆలోచనతోనే ముందుకు పోవాలని చెప్పేసి కూడా కోరుకుంటూ అనేక రకమైనటువంటి ప్రచారాలు చేస్తుంటారు. కానీ అపోహలు పోవద్దండి, అపోహలకు గురి కావద్దండి, మీరు ప్రలోభాలకు గురి కావద్దండి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. ఈ నియోజకవర్గంలో కూడా మీకు పంతంగా చెప్తా ఉండా, కొంతమంది నియోజకవర్గంలో ఈ మండలంలో మండల పార్టీ లేదు, మండల పార్టీకి లేదు అనే రోజు నేను మాట చెప్పిన, మండల పార్టీ కన్వీనర్ గా నేనే వ్యవహరిస్తా అని చెప్పేసి. అందుకనే చిన్న గ్రామమైనా చిన్న కార్యక్రమమైనా ప్రతి చిన్న కార్యక్రమానికి అవమానాలు గురైనప్పుడు కూడా, అసలు మనల్ని పట్టించుకునేవాడు లేడన్నప్పుడు కూడా నాయకులు ఉన్నటువంటి నాయకులు కొద్ది మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ రోజున కూడా వాళ్ళతో కలిసే నడిచినాను, భవిష్యత్తులో కూడా గుర్తుపెట్టుకుంటాను. అంతేకాదు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఇప్పుడు శంకరన్న కావచ్చు, ఇంకా ఆయనతో పాటు కొద్ది మంది చేరినారు, నేనే మనస్ఫూర్తిగా రమ్మని చెప్పిన. ఈ రోజున మీరు మా కష్టాల్లో ఉన్నప్పుడు మాతో రండి, మీరు కష్టంలో ఉన్నప్పుడు వస్తే మిమ్మల్ని గుర్తిస్తాం, మా పార్టీ తరఫున మీకు అన్ని రకాలుగా గౌరవిస్తామని చెప్పేసి కూడా మాట్లాడినాం. ఈ రోజున ఆ గౌరవం కట్టుబడే నిన్నటి రోజునే నేను అచ్చెన్నాయుడు గారితో కూడా మాట్లాడినాను. నియోజకవర్గ స్థాయిలో సమన్వయ కమిటీ ఒకటి ఉంటుంది, దాంట్లో నాతో పాటు ఐదు మంది సభ్యులు ఉంటారు. ఆరో సభ్యునిగా శంకరన్నను పెట్టుకుంటాం అనేది కూడా మీకు ఈ వేదిక మీద నుంచి ప్రకటిస్తాను.
సమ ఇది నియోజకవర్గంలో సమన్వయ కమిటీ సభ్యునిగా ఆయన కొనసాగిస్తాము. ఖచ్చితంగా అధికారికంగా కూడా ప్రెస్ పెట్టేసి ప్రెస్ ముందరే నేను ప్రకటించబోతానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎవరు త్యాగాలు చేసింటే వాళ్ళ త్యాగాలు వృధా కావు, వాళ్ళ కష్టం వృధా పోదు, వాళ్ళకు గుర్తింపు ఖచ్చితంగా వస్తుంది. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ రకమైనటువంటి సముచిత స్థానం కల్పించాలో మా మీద వదిలేయమంటాను. ఎందుకంటే మామూలుగా వేరే పార్టీలో కావచ్చు, ఈ పార్టీలో కావచ్చు, గతంలో ఉన్నటువంటి నానుడు ఏంటంటే ఐదేళ్లకు ఒకసారి కొత్తోడు వస్తా అంటాడు. ఐదేళ్లకు ఒకసారి వాడు కొత్తోడు వచ్చేసి ఆడ పుట్టన్న మందా ఎగురులు వేస్తాడని కూడా వానికి తెలియదు, పుట్టన్న పేరు కూడా తెలియదు అని. నేను ఇప్పుడే చెప్తా అంటే పుట్టన్న ఎందుకు పట్టుకొస్తారా మందా కేకలేస్తాంటాడని. ఆయన పేరు కనుక్కోవాలనే కనుక్కోలేడు. నెక్స్ట్ ఐదేళ్ళకి వచ్చినప్పుడు పుట్టన్న ఉంటాడో లేదో, వాడు ఉంటాడో లేదో వాళ్ళకు తెలియదు. మీరు ఇవన్నీ కూడా వాస్తవాలు, ఇవి మీకు తొందరగా ఎక్కుతాయని చెప్పి ఆ భాషలో మాట్లాడుతున్నా. పుట్టన్న వందేళ్ళు బతకల్లా, మనతో పాటే ఉండాలా, అల్లరి చేస్తా ఉండాలా, అట్లే ఉండాలా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉంటాను. మీరందరూ కూడా ఇటువంటి పరిస్థితులందరినీ కూడా బేరీ చేసుకోమంటాను. చిన్న మీటింగ్ ఇది, చాలా చిన్న గ్యాదరింగ్, కానీ మీకు అవసరం. ఈ విషయ పరిజ్ఞానం అనేది మీకే అవసరం. పేదలు ఉండేటువంటి ప్రాంతం, చదువులేనటువంటి వాళ్ళు ఉండేటువంటి ప్రాంతం. అదే స్థాయిలో నా దగ్గర బత్తల రమణ ఇంకా పది మంది వచ్చినప్పుడు కూడా నాకు తెలియదు టకా అని చెప్పేసి ఉత్తనన్న పట్టుకొచ్చినాడు. రమణ పిలుచుకొని వచ్చేసినాడు. వస్తే పార్టీలో చేరాలంటే అంటే కండువా వేసినాం. మాకు దేవేంద్ర ఫస్ట్ నుంచి కూడా కుటుంబ సభ్యుడు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడుగానే ఉంటూ వస్తా అన్నాడు. ఏ పార్టీలో పోయినాడని ఊరికే పేరుకే కానీ మాతో ఉంటున్నాడే. మాకు తెలియదు అసలు చెరువుమారు పళ్ళళ్ళు వీళ్ళు అని చెప్పేసి. ఆయన ఏదో అపార్థం చేసుకుంటా అంటే కూడా చెప్పిన బత్తల రమణకి, బత్తల రమణ పేదవాళ్ళ కష్టం మాకు తెలుసు, వెనుకబడిన వర్గాల వాళ్ళ కష్టము, వాళ్ళ బాధలు, వాళ్ళ వాళ్ళ అణిచివేత అనేది బాగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా నీకు చెప్తున్నాను. మిమ్మల్ని నాయకత్వం ఇచ్చే బాధ్యత మాది. మీ గ్రామంలో సముచిత సముచితమైన స్థానం ఇచ్చి మీ మాటకు విలువిచ్చేటువంటి బాధ్యత కూడా మా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలో తీసుకుంటుంది. ఎక్కడ కూడా వడ్డెర్లు అని చెప్పేసి చిన్న చూపు చూడము. వడ్డెర్లకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మనసులో పెద్ద స్థానం ఉంది. ఎందుకంటే వెన్నెముకగా ఉంటున్నటువంటి ఏకైక కులం ఏదైనా నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఉందంటే అది మొట్టమొదటి స్థానంలో వడ్డెర్లే ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఎనభై శాతం కాదు, దాదాపు ఇంకా ఎక్కువ శాతం మేరకే ఎప్పుడు కూడా ఉంటున్నారు. వాళ్ళ కులస్తులు నిలబడినా కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీని అయితే విడిపి విడిచిపోలే వాళ్ళు. అది వాళ్ళు పెద్ద బుద్ధి పెట్టుకున్నటువంటి వాళ్ళకున్నటువంటి పెద్ద మనసు. దీన్ని ఎప్పుడు కూడా పార్టీ గుర్తిస్తుంది. భవిష్యత్తులో కూడా వడ్డెర్లను ఏ రకంగా గౌరవించాలో పార్టీకి తెలుసు, మాకు కూడా తెలుసు. ఖచ్చితంగా గౌరవిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చిన్న చిన్న కులాల వాళ్ళందరూ కూడా ఏకంగా అవుతాం. చిన్న వాళ్ళందరూ కూడా ఏకం కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది, పేదవాళ్ళందరూ ఏకం కావాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా తెలియజెప్తూ మరొకసారి ఇంత అపురూపంగా ఇంత ప్రేమగా మమ్మల్ని ఆహ్వానించి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి చెరుమరవ వాండ్లపల్లి గ్రామ సోదరి సోదరులు మనకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.